ఈ మధ్య మారుతున్న జీవనశైలి, అలాగే మారుతున్న ఆహారపు అలవాట్లు, ఇవన్నీ కంపేర్ చేసుకుని కొన్ని సర్వేలు నిర్వహిస్తున్నారు. తాజాగా ఎన్సిడి ఒక సర్వే చేసింది. ఈ ఎన్సిడిలో చేసిన సర్వే ప్రకారం క్యాన్సర్ రోగుల సంఖ్య గతంతో పోలిస్తే భారీగా పెరుగుతోంది. దీంతో గుండె లయ తప్పుతోంది అంటూ ఒక సర్వే అయితే వివరాలు వెల్లడించింది. అంటే ఇందులో ప్రధానంగా రాష్ట్రంలో 18 నుంచి 22% మంది ఒక తీవ్ర సమస్యతో, ఎక్కువ శాతం మంది ఒక 10 రుగ్మతలతో బాధపడుతున్నారట. అందులో మొదటి స్థానం రక్తపోటు, అలాగే మెదడు రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడం, గుండెపోటు వంటివి మొదటి స్థానాల్లో ఉందట. ఇందులో ప్రధానంగా దీనికి 18 నుంచి 22% మంది ప్రధానంగా కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఎన్టీఆర్ జిల్లాల్లో ఉన్నట్లు గుర్తించారు. అంతేకాదు 3 నుంచి 5% మంది డెంగీ, మలేరియా, గున్యా లాంటి వ్యాధుల తీవ్రత అలాగే అల్లూరు జిల్లా, విశాఖ జిల్లా, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ ఉన్నారట. అలాగే 35 నుంచి 39 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు కాలేయ సంబంధిత, అలాగే 45 నుంచి 49 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు దీర్ఘకాలిక మూత్రపిండాల సమస్యలతో బాధపడుతున్నారట. 50 నుంచి 54 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు క్యాన్సరు, అలాగే గుండె జబ్బులు, నరాల సమస్య, రక్తపోటు, మధుమేహం. అలాగే 60 నుంచి 64 వయసు ఉన్న వాళ్ళు దీర్ఘకాలిక శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, మధుమేహం, రక్తపోటు వెంటాడుతున్నాయి. ఈ ఎన్సిడి సర్వేలో తాజాగా తేలింది ఏంటి అంటే ఫైనల్గా కాకినాడ జిల్లాలో రక్తపోటుతో బాధపడుతున్న వారు 1,15,401 మంది ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే 1,06,334, కోనసీమలో 84,784 మంది ఉన్నారు. అంటే వివిధ రుగ్మతలతో బాధపడుతున్న వాళ్ళు కూడా సంఖ్య మొత్తం ఇచ్చేశారు. ఇందులో ప్రధానంగా ఈ ఎన్సిడి సర్వేలో కొన్ని విస్తుపోయే నిజాలైతే వెలుగులోకి వచ్చాయి. ఎక్కువ గుండెపోటుతో బాధపడుతున్న వారి సంఖ్య ఈ గోదావరి జిల్లాలో ప్రధానంగా కాకినాడ జిల్లాలో ఎక్కువ సంఖ్య ఉందట. కాకినాడ జిల్లాలో 2022-23 నుంచి 2024-25 వరకు వైద్య సేవలు పొందిన వాళ్ళు కూడా క్యాన్సర్కి సంబంధించి ఎక్కువ మంది వైద్య సేవలు తీసుకున్నారు, 6,333 మంది. అలాగే గుండె జబ్బులకు సంబంధించి వైద్య సేవలు తీసుకున్న వాళ్ళు 9,171 మంది ఉన్నారట. అంటే గుండె జబ్బులతో ఎక్కువ బాధపడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏది అంటే కాకినాడ జిల్లా అనేది ఫైనల్గా తేలిన అంశం.